నమః ఏకాదశం సమర్పయామి. నమః ఓం పరామాజాయ నమః ఓం నమః ఓం భాస్కరాయ నమః ఓం బ్రహ్మచర్యాయ నమః ఓం భగవతే నమః ఓం ప్రమదాధిపాయ నమః ఓం మృత్యుంజయాయ నమః ఓం సూక్ష్మతనవే నమః ఓం జగద్వ్యాపనే నమః ఓం జగత్పత్రే నమః ఓం జగత్పత్రే నమః ఓం జగత్పతయే నమః ఓం చింతితార్థప్రదాయ నమః ఓం వ్యోమకేశాయ నమః ఓం మహాశయజనకాయ నమః ఓం జ్ఞానవిక్రమాయ నమః ఓం అక్షతాయ నమః ఓం జనార్దనాయ నమః ఓం ఉపేంద్రాయ నమః ఓం హరే నమః ఓం శ్రీకృష్ణాయ నమః ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాఘ్రాపయామి.
ఆ మూల ఉండే.
సర్వోపచార పూజాం పరికల్పయామి. అందరూ కూడా శ్రీమాత్రే నమః అనుకుంటూ చేస్తూ ఉండండి. ధూపమాఘ్రాపయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం ఓం ప్రోక్ష పరిశుద్ధ పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. రంగాసమేత పద్మం పరికల్పయామి.
కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. కర్పూర ఆనందమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద.
అమ్మా అందరూ కూడా కళ్ళకద్దుకోండి. అక్కడి నుంచే ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీరామ విప్రయవతో శ్రీ మహాసరస్వతి నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం గురవే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. జ్ఞానాన
అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరయే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
మహావిష్ణు ఆజ్ఞాయ ప్రవర్త మా శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. మీ దగ్గర ఉన్నటువంటి కుంకుమని అమ్మవారి దగ్గర సమర్పించండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి.
పాదయో పాద్యం సమర్పయామి.
వృద్ధి అర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం రాజద్వారే రాజముఖే సస్యశ్యామల పాడీపంటల ఉద్యోగ వ్యవసాయ వివాహ అధికార యోగ్యత సిద్ధ్యర్థం శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ లలితా త్రిపుర సుందరి
నమస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః శ్రీమహాగణాధిపతయే నమః. ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. అక్షతలు సమర్పించండి. భద్రం కర్ణే శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః విషేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యోరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. నమో వ్రాతపతయే నమో గణపతి.
పట్టుకోనండి. హరిద్రంచమయానీతం దేవీ కళ్యాణదాయని సౌభాగ్యవర్ధనం దివ్యం దదామి హరివల్లభే. మీ చేతిలో ఉన్నటి హరిఫలం మయా నేతం మహాదేవి తుభ్యం దాస్యామి. గాజులు ఉన్నాయి కదా, అమ్మవారికి ఆభరణాలు వేస్తున్నట్టుగా భావన చేస్తూ అమ్మవారికి పెట్టేసేయండి. చామంతికా బకుల చంపక పాటలాబ్జ పున్నాగ జాతి కరవీర పుష్పైః బిల్వ ప్రవాళ పాదయోః ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అమ్మవారు స్వయంగా స్నానం చేస్తున్నట్టుగా భావన చేస్తూ అమ్మవారి మీద తమలపాకులతో తీసుకొని కొద్ది కొద్దిగా చల్లుతూ ఉండండి. ఎక్కువ చల్లకండి, కొద్ది కొద్దిగా చల్లండి. ఓం ఆపోహిష్టామయో భువస్తాన ఊర్జే దధాతన ఉషతీరివ మాతరః తస్మా అరంగమావో యస్య క్షయాయ జిన్వథ ఆపో జనయ. స్నానం చేస్తాం మనం, ఏం చేస్తాం? స్నానం చేసిన తర్వాత వస్త్రాలు కట్టుకుంటాం. అలాగే అమ్మవారికి కూడా వస్త్రాలు కట్టుకున్నట్టుగా అక్షంతలు పుష్పం చేతులు పట్టుకో ఉండండి. మీ దగ్గర ఉంటే అక్షంతలు ఉంటే అక్షంతలు, పుష్పాలు ఉంటే పుష్పాలు చేతులు పట్టుకొని నేను చెప్పినప్పుడు సమర్పించండి. అభివస్త్రాసువసనాన్యం శాపలేనో సుధీరసమేత పోలేరమ్మ తల్లి దేవతాభ్యో నమః. వస్త్రం సమర్పించండి అందరూ. వస్త్రం సమర్పయామి. అలాగే యజ్ఞోపవీతం వేస్తున్నట్టుగా భావన చేస్తూ అక్షంతలు పుష్పి గంధం సమర్పిస్తున్నట్టుగా భావన చేస్తూ అక్షంతలు తీసుకుని సమర్పించండి. గంధద్వారా దురాదర్శ నిత్యపుష్టాంగరీషణీ ఈశ్వరీవం సర్వభూతానాం తామిహోమహ్వయే శ్రియం లలితా త్రిపుర సుందరీ సమేత పోలేరి చందనం సమర్పయామి. మీ దగ్గర పసుపు కుంకుమ దేవత ఋషయః అనుష్టుప్ ఛందః శ్రీ లలితా పరమేశ్వరీ దేవత శ్రీమద్భాగవతో కూటేతి బీజం మధ్యకూటేతి శక్తిః శక్తికూటేతి కీలకం మూల ప్రకృతేతి ధ్యానం మూలమంత్రం గమ్యా సతతమభజతాం భక్తమామ్రాం భవానీ శ్రీ విద్యాం శాంతమూర్తిం సకల సులలితాం సర్వమంత్రప్రదాయినీం. అందరూ కూడా ఐదు సార్లు నేను చెప్పినప్పుడు సమర్పిస్తుంది. లలిత ఓం లం పృథివీ తత్వ శ్రీ లలితాదేవ్యై నమః. గంధం పరికల్పహీనం పరమేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే. అనయా ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజనేన భగవాన్ సర్వాత్మకః శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి లలిత త్రిపుర సుందరి సమేత పోలేరమ్మ తల్లి దేవత సుప్రీత సుప్రసన్న వరద భవంతు. ఏతత్ఫలం శ్రీ పరమేశ్వరి అర్పణమస్తు. మీ దగ్గర ఉన్నటువంటి అక్షంతలు చేతిలో నీళ్లు పోసుకోండి. నీళ్లు మాత్రమే పక్కన వదిలిపెట్టేసి అక్షంతలు మాత్రం అమ్మవారి దగ్గర వదిలిపెట్టేసింది. ఆ అక్షంతలు తడిచేటట్టుగా పక్కన నీళ్లు వదిలిపెట్టేసి అక్షంతలు అమ్మవారి దగ్గర వదిలిపెట్టేసింది. ఏతత్ఫలం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం ఫలపుత్తరి లక్షలోమాలతాధార తస్వోటసురాన్విత మణిమాణిక్య మకుటాకారాద్వయ విరాజిత ఇంద్రగోత పరిక్షిప్త కరుణాభుజ విరాంఘిజరా గూఢగుల్ఫా కూర్మ పుష్ఠ జయ విష్ణు ప్రదాన్విత నఖదింధిర సంచిన్న వృంగశ్రేణవో గుణ పదద్వయ ప్రభాచార పరాకుట సరోరుహ చింజామణిమనంజీనా మండత శ్రీపదాంబుజ మరాళి గమన మరాళి మందగమన మహాలావణ్యశేవతి సర్వారుణా నవాద్యంగే సర్వాభరణభూషిత శివకామేశ సర్వకస్థ శివస్మ సదా సదా కురు.
వాళ్ళు చేస్తాం దాంట్లో చూస్తుంటారు, కలుపు చేస్తున్నారు.
సర్య ప్రజాం మే సమ్రాజం చ విరాజం చ విశ్రీర్యాచనో గృహే లక్ష్మీ రాష్ట్రస్య యా ముఖేతయా మాసగుం సృజామసి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే మోహన రూపాయ మంగళం.